కుక్కల గురించి మేడం, కుక్కలు విపరీతంగా ఉన్నాయి మేడం. కుక్కలు దాని గురించి చెప్తూనే ఉన్నారు కానీ దాని మీద చర్యలు తీసుకోవడం మాత్రం లేడం లేదు అధ్యక్ష.
అది కొద్దిగా సెంట్రల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి, లీగల్
అది ఒక
ఎందుకంటే మా బైపాస్ రోడ్డు మీద చాలా ఉన్నాయి మేడం కుక్కలు.
ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి.
బైక్ల మీద పోతుంటే వెంటబడుతున్నాయి మేడం కుక్కలు.
కమిషనర్ గారు, దీనికి సంబంధించి మినిట్స్ అందుకే ఏర్పాటు చేయండి, మనకు ఏదన్నా ఉంటే నేను చెప్పుకోవడానికి బాగుంటుందని చెప్పి మినిట్స్ చెప్పడం జరిగిందండి. కానీ దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న ఏ ఒక్క అధికారి కానీ మళ్ళీ నాకు రెస్పాండ్ అయ్యి
మేరకు కుక్కలు అయితే ఇష్యూ అయితే మేము గత మీటింగ్ లో చెప్పడం జరిగింది మేడం. వాళ్ళని వెటర్నరీ డాక్టర్స్ స్నేహ అసోసియేషన్ మనకి ఇచ్చిన రాజస్థాన్
కుక్కల్దా
వాళ్ళ నుంచి అడగడం జరిగింది. వాళ్ళు మాకు ఇక్కడ చేసేదానికి సుముఖంగా
అధ్యక్ష, కుక్కలు అవి ఒక్కొక్కటి ఎంత లా ఉన్నాయి అధ్యక్ష, చూస్తే మనకు ఎంత ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. పిల్లల్ని పిలుచుకోపోతున్నారు ఆర్డర్లు, వాళ్ళకి ఎంత సమస్యలు చెప్ప అధ్యక్ష.
ఈ మంత్ మీరు అసలు మినిట్స్ లో క్లియర్ గా ఇచ్చారా?
ఇచ్చాం మేడం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.